Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం టెట్ డిఎస్సికి వెళ్తున్నటువంటి అభ్యర్థులకి హిందీ సాహిత్యలో పూర్తి రివిజన్ టెస్ట్ లాగా ఒక వంద క్వశ్చన్స్ అనమాట. ఈ వంద క్వశ్చన్స్ తోటి మనము వెయ్యి క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పే విధంగా సూపర్గా ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మనం పూర్తి ఎక్స్ప్లెనేషన్ తెలుగులో చేసుకుందాం. ముందు మనం బట్టి కొట్టే కంటే కూడా అర్థం చేసుకుంటే అది మన మైండ్లో ఉంటుంది. బట్టి కొట్టింది మనం ఎప్పుడూ కూడా టెన్షన్లో మర్చిపోతూ ఉంటాం అన్నమాట ఒక్కొక్కసారి. అందుకని సబ్జెక్ట్ని అర్థం చేసుకుంటే అది మన మైండ్లో ఫిక్స్డ్గా ఉంటుందన్నమాట. తప్పు రాసేటటువంటి అవకాశం ఉండదన్నమాట. ఇప్పుడు మనం ఆ క్వశ్చన్స్ ఏంటో చూద్దాము. Hindi కో భారతీయ సంవిధాన్ మే కహా గయా హై. హిందీని భారత రాజ్యాంగంలో ఏమన్నారు అంటే రాష్ట్ర భాష అని చెప్పి అన్నారు. మరి ఈ రాజభాషగా ఏ ఆర్టికల్లో చెప్పారు అంటే మూడు వందల నలభై మూడు ఆర్టికల్లో రాజభాషగా స్థానాన్ని ఇచ్చారనమాట. రాజభాష ఆయోగ్ అయితే మూడు వందల నలభై నాలుగు ఆర్టికల్ అనమాట. అదే హిందీ వికాస్ గురించినటువంటి అనుచ్ఛేదం ఏదంటే మూడు వందల యాభై ఒకటి అనమాట. మూడు వందల యాభై ఒకటిలో హిందీ వికాస్ గురించి చర్చించబడింది. రాజభాష ఆయోగ్ మూడు వందల నలభై నాలుగు అనుచ్ఛేదులో, అట్లాగే హిందీకి రాజభాషగా స్థానాన్ని కల్పించింది మూడు వందల నలభై మూడు ఆర్టికల్లో జరిగిందనమాట. నెక్స్ట్ హిందీ కా ఆది కవి హై. హిందీలో ఆది కవి ఎవరు అంటే స్వయంభూ అనమాట. ఈయన రాసినటువంటి మొట్టమొదటి రచన ఏంటంటే పద్మ చరిత్ర అనమాట. ఇక్కడ మనకి ఒక క్వశ్చన్తో నాలుగైదు క్వశ్చన్స్ కూడా వచ్చే విధంగా మనం చెప్పుకోవడం జరుగుతుందన్నమాట. అలా మీరు కంపారిజన్గా చదువుకుంటే ఎప్పుడూ కూడా మీరు మర్చిపోవడం అనేది జరగదు. ఆది కవి ఎవరంటే స్వయంభూ. ఆయన రచన ఏంటంటే మొట్టమొదటి రచన పద్మ చరిత్ర అన్నమాట. హిందీ కా ప్రథమ ఉపన్యాస్ క్యా హై. హిందీలో మొట్టమొదటి ఉపన్యాసం అంటే నవల. నవల ఏంటి అంటే పరీక్ష గురు అనమాట. ఈ పరీక్షా గురువుని రచించింది ఎవరు అంటే శ్రీనివాస్ దాస్ అనమాట. శ్రీనివాస్ దాస్ గారు పరీక్షా గురువుని రచించారు. ఇది హిందీలో మొట్టమొదటి నవల అనమాట. హిందీ కా ప్రథమ ఏకాంకి. హిందీలో మొట్టమొదటి ఏకాంకి ఏంటంటే ఏక్ గుంట్ అనమాట. ఈ ఏక్ గుంట్ని రచించింది ఎవరు అంటే ప్రసాద్జీ అనమాట. హిందీ కా ప్రథమ పత్రిక కౌన్ సా హై. హిందీలో మొట్టమొదటి పత్రిక ఏది అంటే ఉద్దండ మార్తాండ్. మొదటి పత్రిక ఉద్దండ్ మార్తాండు. దీనిని రాసింది ఎవరంటే జుగుల్ కిషోర్ శుక్ల అనమాట. జుగుల్ కిషోర్ శుక్ల గారు ఉద్దండ మార్తాండ్ని మొదటి పత్రికగా రచించడం జరిగింది.
హిందీకి ప్రథమ పత్రిక కౌన్సీ హై? మొట్టమొదటి Hindi పత్రిక ఏంటి అంటే సంవాద కౌముది. ఇక్కడేమో పత్ర, ఇది పత్రిక అన్నమాట. Hindi పత్రిక అయితే సంవాద కౌముది, పత్ర అయితేనేమో ఉద్దండ మార్తాండ్. దీన్ని రచించింది జుగుల్ కిషోర్ శుక్ల గారు. సెవెంత్ క్వశ్చన్, ఆదర్శే అక్కడ్ స్వభావ సే ఫక్కడ్ కిస్కా ఉపనామ్ హై? ఆదర్శే అక్కడ్ స్వభావ సే ఫక్కడ్ అనేది ఎవరికి ఉపనామము అంటే కబీర్. కబీర్ యొక్క ముఖ్యమైనటువంటి రచన ఏంటంటే బీజక్. ఈయన భాష ఏంటంటే సదుక్కొడి, అంటే పంచమేల్ కిచడి అని కూడా అంటారు. అంటే ఐదు భాషలు కలిసినటువంటి కిచడి భాషతో రచించింది ఎవరు అంటే కబీర్. కబీర్కి భాష కైసి హోతి అంటే కిచడి, సదుక్కడి భాష అన్నమాట. ఈయన ప్రసిద్ధ రచన బీజక్ అన్నమాట. ఈయన ఏమన్నారు? ఆదర్శే అక్కడ్ స్వభావసే ఫక్కడ్ అని చెప్పేసి ఉపనామంతో పిలిచేవారు. ఆధునిక యుగకి మీరా హై. ఆధునిక యుగ మీరా ఎవరు అంటే మహాదేవి వర్మ అన్నమాట. ఈ మహాదేవి వర్మకు సంబంధించి ఈవిడ రాసినటువంటి మొదటి రచన ఏంటంటే నీహార్ అన్నమాట. ఈవిడికి యామ మీద జ్ఞానపీఠ పురస్కారం కూడా లభించిందనమాట. తర్వాత ఆధునిక యుగకే చరణ్ కౌన్ హై? ఆధునిక యుగానికి చరణ్ అని ఎవరిని అంటారు అంటే రామ్ధారి సింహ దినకర్ గారిని అంటారు. రామ్ధారి సింహ దినకర్ గారికి ఊర్వశి అనేటటువంటి కావ్యం మీద జ్ఞానపీఠ అవార్డు వచ్చిందనమాట. ఈ ఊర్వశి అనేది ఒక ముఖ్యమైనటువంటి రచన. దీనిని ఎప్పుడు రచించారు అంటే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అన్నమాట. రామ్ధారి సింహ దినకర్ గారి ప్రముఖ రచన ఏది జ్ఞానపీఠ అవార్డు వచ్చింది అంటే ఊర్వశి. ఈ ఊర్వశిని పంతొమ్మిది వందల డెబ్బై రెండులో రచించారన్నమాట. హిందీకే ప్రథమ గద్యకార్ కౌన్ హై? హిందీలో మొట్టమొదటి గద్యకారుడు ఎవరు అంటే లల్లు లాల్ గారు అనమాట. ఈయన రచించినటువంటి గద్య లేఖకి ఏంటంటే ప్రేమ సాగర్ అనమాట. మరి హిందీలో గద్యకే జనక కౌన్ హై అంటే భారతేందు హరిశ్చంద్ర. గద్యానికి జనకుడు భారతేందు హరిశ్చంద్రు. కానీ మొట్టమొదటి గద్యకారుడు ఎవరంటే లల్లు లాల్ గారు. ఈయన రాసినటువంటి రచన ఏంటంటే ప్రేమ సాగర్ అన్నమాట. హిందీకే సర్వప్రథమ్ గీత్ లేఖక్ కౌన్ హై? మొట్టమొదటి గీత్ లేఖక్ ఎవరంటే విద్యాపతి అన్నమాట. ఈయన రాసినటువంటి భాష ఏంటంటే మైథిలి. ఈయన విద్యాపతిని మైథిల్ కోకిల అని కూడా పిలుస్తారనమాట. ఇక్కడ చూడండి, నాలుగు క్వశ్చన్స్ వచ్చినాయి. విద్యాపతిని మైథిల్ కోకిల అని పిలుస్తారు. మైథిల్ కోకిల కౌన్ హై అంటే విద్యాపతి. విద్యాపతికి భాష క్యా హై అంటే మైథిలి భాష అన్నమాట.
ఈయన మొట్టమొదటి గీత్ లేఖక్ అన్నమాట. నెక్స్ట్ ట్వెల్త్, Hindi కే సర్వప్రథమ్ దైనిక సమాచార పత్ర కౌన్ సా హై? హిందీలో మొట్టమొదటి దిన పత్రిక సమాచార పత్రిక ఏది అంటే సుధా వర్షన్. పత్ర అయితే ఉద్దండ్ మార్తాండ్, పత్రిక సంవాద కౌముది. ఇక్కడ మనకి ఏమడిగారు? దైనిక సమాచార పత్ర ఏదంటే సుధా వర్షన్ అన్నమాట. హిందీకే సర్వప్రథం ప్రకాశిత పత్ర, మొట్టమొదట వెలువడినటువంటి పత్ర ఏదంటే ఉద్దండ మార్తాండ్. రచించింది రాసింది ఉద్దండ మార్తాండే, అలాగే ప్రకాశం వెలువడింది కూడా ఉద్దండ మార్తాండ. రాణి కేతకి కి కహానీకి భాషకు కహతే హై. రాణి కేతకి కి కహానీ దీన్ని ఏ భాషలో రచించారు అంటే ఖడీ బోలి భాషలో రచించారనమాట. అయితే ఈ రాణి కేతకి కహానీ ఎవరు రచించారు అంటే ఇమ్షా అల్లా ఖా అని ఆయన రచించారనమాట. హిందూ పత్రికకే సంపాదక హై. హిందూ పత్రికకి సంపాదకుడు ఎవరంటే అంబికా ప్రసాద్ గుప్త్. హిందూ పత్రికకి సంపాదకుడు అంబికా ప్రసాద్ గుప్త్ గారు. అతీత్ కే చలచిత్రకే రచయిత హై. అతీత్ కే చలచిత్ర రచించింది ఎవరు అంటే మహాదేవి వర్మ గారు అనమాట. ఇంకా ఇవి రాసినటువంటి మేరా పరివార్ ఉంది, నిహార్ ఉంది, యామ మీద జ్ఞానపీఠ బహుమతి వచ్చింది. అది జ్ఞానపీఠ అవార్డు ఎప్పుడు వచ్చిందంటే పంతొమ్మిది వందల ఎనభై రెండులో వచ్చిందనమాట. దినకర్కి ఊర్వశి పంతొమ్మిది వందల డెబ్భై రెండులో వచ్చింది. అలాగే మహాదేవి వర్మ గారికి యామ అనేటటువంటి రచన మీద జ్ఞానపీఠ బహుమతి ఇచ్చారు. ఇది పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇచ్చారనమాట. ఈవిడ మొట్టమొదటి రచన ఏంటంటే నిహార్. అపభ్రంశ కా వాల్మీకి కిసే కహతే హై. అపభ్రంశ యొక్క వాల్మీకి ఎవరు అంటే స్వయంభూ. మొదటి కవి కూడా, ఆది కవి కూడా స్వయంభూనే, అట్లాగే వాల్మీకి కూడా స్వయంభూవే అన్నమాట. ఈయన్ని ఆది కవి అని అంటామని చెప్పుకున్నాం. అపభ్రంశ భాషకి ప్రథమ వ్యాకరణాచార్య కౌన్ థే? అపభ్రంశ భాషలో మొట్టమొదటి వ్యాకరణకర్త ఎవరు అంటే హేమ చంద్ర గారు అన్నమాట. నైన్టీన్త్, అపభ్రంశ మే కృష్ణ కావ్యకే ప్రణేత కౌన్ హై? అపభ్రంశలో కృష్ణ కావ్యాన్ని రచించినటువంటి ప్రణేత ఎవరు అంటే పుష్ప దంత్ అన్నమాట. తితలి కిస్కి రచన హై? తితలి అనేది ఎవరు రచించారు అంటే జయశంకర్ ప్రసాద్. ఈయన ఛాయావాదికి జనకుడు, అట్లాగే ఈయన్ని కళాధర్ అని కూడా పిలుస్తారనమాట. తితలి, కామాయని, ఇంకా ఝర్నా, కంకాల్, చంద్రగుప్తు, స్కందగుప్తు ఇవన్నీ కూడా జయశంకర్ ప్రసాద్ గారి అన్నమాట. కామాయని అనేది ఈయన రచనలో మహాకావ్యం అన్నమాట.
నెక్స్ట్ ట్వంటీ వన్, ప్రేమ్చంద్ కా అధూరా ఉపన్యాస్ హై. ప్రేమ్చంద్ రాసినటువంటి వాటిలో అసంపూర్తి నవల ఏది అంటే మంగళ సూత్రు. ఈయన రాసినటువంటి మొదటి ఉపన్యాసం ఏంటంటే సేవా సదన్. అలాగే ఈయన్ని కథా సామ్రాట్ అంటారు, ఉపన్యాస సామ్రాట్ అని కూడా అంటారనమాట. ఈయన రాసినటువంటి ఒక నవల్ని బ్రిటిష్ వాళ్ళు జప్తు చేశారు. అదేంటంటే సోజే వతన్. సోజే వతన్ అనేది బ్రిటిష్ వాళ్ళు జప్తు చేశారు. మంగళసూత్రేమో అధూరా ఉపన్యాసు, మొట్టమొదటిది సేవా సదన్ ఉపన్యాసం. నెక్స్ట్ Hindi గద్య కా జన్మదాత కిసే కహతా హై. Hindi గద్యకి జన్మదాతని ఎవరని అంటారు అంటే భారతేందు హరిశ్చంద్ర గారు అనమాట. అమీర్ ఖుస్రోనే కిస్కే వికాస్ మే అగ్రణీ భూమిక నిభాయి హై. అమీర్ ఖుస్రో గారు దేని అభివృద్ధికి గొప్పగా భూమికని ఏర్పాటు చేశారు అంటే ఖడీబోలి. ఖడీబోలి భాషకి అభివృద్ధికి తోడ్పడినటువంటి వాళ్ళు ఎవరంటే అమీర్ ఖుస్రో గారు అన్నమాట. అమీర్ ఖుస్రోకి ముఖ్య భాష హై. అమీర్ ఖుస్రో రాసినటువంటి రచనలకి ముఖ్య భాష ఏంటంటే ఖడీబోలి. ఖడీబోలి అభివృద్ధికి అమీర్ ఖుస్రో గారు ప్రయత్నించారు. ఈయన రచనలన్నీ కూడా ఖడీబోలీలోనే జరిగినాయి అన్నమాట. నెక్స్ట్ అవధి భాషకే సర్వాధిక లోకప్రియ మహాకావ్యం. అవధి భాషలో రచించినటువంటి రచనలో అన్నిటికంటే ప్రసిద్ధి చెందినటువంటి మహాకావ్యం ఏంటంటే రామచరిత మానస్. ఈ రామచరిత మానస్ ఎవరిది అంటే తులసి దాస్ అన్నమాట. దీంట్లో రామచరిత మానస్లో దేని గురించి వర్ణించారు అంటే రామ్కి కథ. రామచరిత భాషకి చరిత మానస్కి భాష క్యా హై అంటే అవధి భాషలో రచించారనమాట. ఇది రామచరిత మానస్ ఎన్ని కాండలుగా ఉంది అంటే ఏడు కాండలు అనమాట. అందుట్లో అతి పెద్ద కాండ ఏది అంటే బాలకాండ, అతి చిన్న కాండ ఏదంటే కిష్కింద కాండ అనమాట. అశోక్ కే ఫూల్ నిబంధ్ కే రచనాకార్. అశోక్ కే ఫూల్ ఎటువంటిది అంటే నిబంధ్. ఈ నిబంధ రచనాకారుడు ఎవరు అంటే హజారి ప్రసాద్ ద్వివేది గారు. ఈయనకి ఇంకొక రచన ఏంటంటే కుటజ్ అనేది కూడా ఈయన రాసినటువంటి రచన అన్నమాట. ట్వంటీ సెవెన్ అష్టచాప్కే సర్వశ్రేష్ఠ భక్త కవి కౌన్ హై. అష్టచాప్లో అన్నిటిక అందరికంటే కూడా గొప్ప భక్త కవి ఎవరు అంటే సూరదాస్ అన్నమాట. ఈ సూరదాసు సాహిత్యలహరి, సూరసాగర్ అనేటటువంటి రచనలు కూడా చేశారన్నమాట. ట్వంటీ ఎయిట్ సాకేత్కి రచనాకార్ హై. సాకేత్ని ఎవరు రచించారు అంటే మైథిలీ శరణు గుప్త గారు. మైథిలీ శరణు గుప్త గారు మొదటి రాష్ట్ర కవి. మొదటి రాష్ట్ర కవి ఎవరు అంటే మైథిలి శరణ్ గుప్త గారు. సాకేత్ ఈయన రచన. ఇంకా ఆయన రాసినటువంటి యశోధర, జయద్రథవధ్, పంచవటి, భారత భారతి ఇవన్నీ కూడా మైథిలి శరణ్ గుప్త గారి రచనలు అన్నమాట. రెండవ రాష్ట్ర కవి ఎవరు అంటే రామ్ధారి సింహ దినకర్ గారు అన్నమాట. ఆంసు కావ్యకే రచయిత హై. ఆంసు కావ్యాన్ని రచించింది ఎవరు అంటే జయశంకర్ ప్రసాద్. ఈయన ఛాయావాదికే జనక్ అన్నమాట. ఈయన రాసినటువంటి కామాయని మహాకావ్యం గొప్పది.
తర్వాత థర్టీ ఎయిట్, ఆధునిక కాలమే లిఖా కడి బోలి కా ప్రథమ మహాకావ్య. ఆధునిక కాలంలో రాసినటువంటి కడి బోలిలో మొట్టమొదటి మహాకావ్యం ఏంటంటే ప్రియ ప్రవాస్. ఈ ప్రియ ప్రవాస్ని అయోధ్య సింహ ఉపాధ్యాయ హరిఔడ్ గారు రచించారనమాట. కబీర్ కే ఉపదేశం కా సబ్సే మహత్వపూర్ణ సంకలన హై. కబీర్ ఉపదేశాలు చేసినటువంటి ఆ ఉపదేశాలు దేంట్లో సంకలనం చేయబడి ఉన్నాయి అంటే బీజక్ అన్నమాట. అన్నిటికంటే గొప్ప సంకలనం ఏంటంటే బీజక్ అన్నమాట. కబీర్కి భాష సదుకడి అన్నమాట. పంచమేల్కి భాష అని కూడా అంటారనమాట. ఇంకా సాఖి, సబద్, రమైని అనేటటువంటివి కూడా కబీర్ యొక్క రచనలే. ఆత్మజయి కే రచయిత కౌన్ హై? కుమార్ నారాయణ గారు అనమాట. ఆత్మ జయికి రచించింది కుమార్ నారాయణ గారు. ఆత్మనిర్భరత నిబంధకే రచనాకారు. ఆత్మనిర్భరత అనేది ఒక నిబంధ, నిబంధన రచించింది ఎవరు అంటే బాలకృష్ణ భట్ గారు. अंग्रेजी भाषा को भारत में शिक्षा के माध्यम से आरंभ किया गया. అంగ్రేజీ ఇంగ్లీషు భాషని భారతదేశంలో విద్యకి మాధ్యమంగా అంటే మీడియంగా ప్రారంభించింది ఎవరు అంటే లార్డ్ మైకేల్ అనే ఆయన అనమాట. లార్డ్ మైకేల్ గారు భారతదేశంలో ఇంగ్లీష్ మీడియం అనేటటువంటి ఈ విద్యా విధానాన్ని ప్రవేశపెట్టారు. Hindi के किस समाचार पत्र में खड़ी बोली को मध्य देशीय भाषा कहा गया है? ఏ వార్తాపత్రికలో Hindi కడి బోలీని మధ్యదేశీయ భాషగా చెప్పారు అంటే బనారస్ అఖ్బార్. బనారస్ అఖ్బార్లో దీన్ని మధ్యదేశీయ భాష అని చెప్పారనమాట. హిందీకే ప్రథమ కవి కౌన్ హై? హిందీలో మొట్టమొదటి కవి ఎవరు అంటే సిద్ధ సరహప. ఈయన తొమ్మిదవ శతాబ్దానికి చెందినటువంటి రచయిత అనమాట. ఈయన రాసింది దోహా కోష్ అనేటటువంటి రచన మొదటిది. వాల్మీకి రామాయణకి రచనకి భాష. వాల్మీకి రామాయణం ఏ భాషలో రచించారు అంటే సంస్కృత భాషలో అన్నమాట. ఈ భాషలన్నిటికీ కూడా జనని ఎవరు అంటే సంస్కృత అన్నమాట. సంస్కృత భాషలో వాల్మీకి రామాయణాన్ని రచించారు. మృగనయనికే లేఖక్ కౌన్ హై? మృగనయనిని రచించిన లేఖక్ ఎవరంటే బృందావన్ లాల్ వర్మ గారు అన్నమాట. భారత దుర్దశ రచనాకార్. భారత్ దుర్దశని రచించింది ఎవరు అంటే భారతేందు హరిశ్చంద్ర గారు అన్నమాట. ఈయన రాసినటువంటివి ఇంకా అంధేరి నగరి కూడా ఉంది. తర్వాత గద్యక జనక్ కౌన్ హై అంటే భారతేందు హరిశ్చంద్ర గారు. ఈద్గాహ్ కహానీకి రచనాకారు. ఈద్గాహ్ ఎవరు రచించారు అంటే ప్రేమ్చంద్. ఈద్గాహ్ అనేది కథ. ప్రేమ్చంద్ గారు మూడు వందల పైన కథల్ని రాశారు. ఈయనకి కథా సామ్రాట్, ఉపన్యాస సామ్రాట్ అని కూడా ఉన్నాయన్నమాట. గోదాను, కఫను, గబను, సేవా సదన్ ఇవన్నీ కూడా ఈయన ప్రేమ్చంద్ గారి రచనలు అన్నమాట.
ఉర్దూ కిస్ భాష కా శబ్ద హై? ఉర్దూ ఏ భాషా శబ్దము అంటే తుర్కీ, తుర్కీ భాష నుండి ఉర్దూ వచ్చిందనమాట. ఏక్ నార్ పియాకో భాని తన్ వాకో సగ సగరా జోం పానీకి భాష. ఇది ఏ భాషలో రచించారు అంటే వ్రజ భాషలో రచించారనమాట. ఇది ఎవరు రాశారు అంటే హామిద్ ఖుస్రో గారు రచించినటువంటి వాక్యం అన్నమాట. ఇది ఆయన ఆమీర్ ఖుస్రో గారు వ్రజ భాషలో రచించారనమాట. ఏక భారతీయ ఆత్మ కిసే కహా జాతా హై? ఏక భారతీయ ఆత్మ అని ఎవరిని అంటారు అంటే మాఖన్లాల్ చతుర్వేది గారు అనమాట. పద్మావత్ కథాకే లేఖక్, పద్మావతిని ఎవరు రచించారు అంటే మల్లిక్ మొహమ్మద్ జాయసీ గారు రచించారనమాట. ఈ పద్మావతి అనేది ఏ భాషలో ఉంది అంటే అవధి భాషలో రచించారు. యుగవాణికే లేఖక్ హై, యుగవాణిని రచించినటువంటి లేఖక్ ఎవరు అంటే సుమిత్రానందన్ పంత్ గారు అనమాట. ఈ పంతని సుకుమారు, ప్రగతికా సుకుమార్ కవి అని కూడా చెప్తారనమాట. కఠిన కావ్యకే ప్రేత్ కిసే కిస్ కవి కో కహతే హై? కఠిన కావ్యకే ప్రేత్ అని ఎవరిని అంటారు అంటే కేశవదాస్, కేశవదాస్ని అంటారనమాట. కథా సామ్రాట్ కిసే కహతే హై అంటే ప్రేమ్చంద్ని. నిన్ను ఉపన్యాస సామ్రాట్ కూడా ప్రేమ్చంద్నే అంటారనమాట. సేవా సదన్ ఫస్ట్ నవల, తర్వాత మంగళసూత్ర అనేది అసంపూర్తి నవల అనమాట. అలాగే బ్రిటిష్ వాళ్ళ చేత జప్తు చేయబడినటువంటిది సోజే వతన్. కబీర్ దాస్కి భాష ఖ్యాతి, కబీర్ దాస్ యొక్క భాష ఏంటంటే సదుకడి, ఇదే పంచమేల్ భాష అని కూడా అంటారు, కిచడి భాష అని కూడా అంటారు. ఈయన రాసినటువంటి కావ్యాల్లో ముఖ్యమైనది కబీర్ బీజక్ అన్నమాట. కలం కా సిపాహి కిసే కహా జాతా హై? కలం కా సిపాహి అని ఎవరిని అంటారంటే ప్రేమ్చంద్ గారు, మున్షి ప్రేమ్చంద్ గారు. ఈయన బాల్యం పేరేంటంటే ధనపతి రాయ్ శ్రీవాస్తవ్ అన్నమాట. కిస్ కవి కే దోహోं को शुक्ल ने हिंदी साहित्य का रत्न कहा है? ఏ కవి యొక్క దోహాల్ని శుక్ల గారు హిందీ సాహిత్యం యొక్క రత్నము అని చెప్పి అన్నారు అంటే బిహారీ, బిహారీ యొక్క రచనల్ని, దోహేల్ని హిందీ సాహిత్యక రత్నం అని చెప్పి అన్నారనమాట. ఈ బిహారీ గారు దోహేల్కి ప్రసిద్ధి చెందారు. కవి కాళిదాస్కి అభిజ్ఞాన్ శాకుంతలం కా Hindi అనువాద్ కిస్నే కియా? కాళిదాస్ ఏ గ్రంథాన్ని రచించారు అంటే అభిజ్ఞాన శాకుంతలాన్ని రచించారు. దీనిని హిందీలోకి అనువదించింది ఎవరు అంటే రాజా లక్ష్మణ సింహ గారు దీన్ని హిందీ అనువాదం చేశారనమాట. కస్తూరి కుండల్ బసై కిస్కి ఆత్మకథ హై? కస్తూరి కుండల్ బసై అనేది ఎవరి ఆత్మకథ అంటే మైత్రేయి, మైత్రేయి యొక్క ఆత్మకథ. కాదంబరిక లేఖక్ కౌన్ హై? కాదంబరిని రచించిన లేఖక్ ఎవరు అంటే బాణ భట్ అన్నమాట.
ఈయన బాణభట్టు గారు హర్షవర్ధను దర్బార్లో ఉన్నటువంటి కవి అయిన ఈయన హర్ష చరిత్ర కూడా రాశారనమాట. బాణభట్ట గారు హర్షవర్ధను ఆస్థానంలో ఉన్నటువంటి దర్బార్లో ఉన్నటువంటి కవి, హర్ష చరిత్ర కూడా బాణభట్ట గారు రచించారు. కామాయని కిస్ ప్రకార్ కా గ్రంథ హై? కామాయని ఎటువంటి గ్రంథము అంటే మహాకావ్యము. దీన్ని రచించినటువంటి వాళ్ళు ఎవరంటే జయశంకర్ ప్రసాద్. ఈయన ఛాయావాదికి జనకుడు అనమాట. किस इतिहासकार ने सर्वप्रथम रीतिकालीन कवियों के सर्वाधिक परिचयात्मक विवरण दिया है? ఏ చరిత్రకారుడు మొట్టమొదటిగా రీతి కాలంలో ఉన్నటువంటి కవుల్ని ఎక్కువగా పరిచయం చేశారు అంటే మిశ్ర బంధు గారు అనమాట. కిస్ కాల్కో స్వర్ణకాల్ కహా జాతా హై? సాహిత్యంలో ఏ కాలాన్ని స్వర్ణయుగం అని అంటారు అంటే భక్తి కాల్, భక్తి కాలాన్ని స్వర్ణయుగము అని చెప్పి అంటారు. किस छायावादी कवि ने संवाद शैली का सर्वाधिक उपयोग किया है? ఏ ఛాయావాద కవి సంవాద్ అంటే చర్చించుకోవడం అన్న మాటలు అనమాట, సంభాషణ రూపాన్ని ఎక్కువగా ఉపయోగించారు అంటే జయశంకర్ ప్రసాద్ గారు. ఈ జయశంకర్ ప్రసాద్ ఛాయావాదికి జనకుడు, కామాయని అనేటటువంటి మహాకావ్యాన్ని రచించినటువంటి ఆయన అనమాట. ఇవి పదే పదే ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఇలా చెప్పుకోవడం మూలాన మన మైండ్లో స్థిరంగా ఉంటాయని చెప్పి వచ్చిన వాటిని కూడా మళ్ళీ మళ్ళీ ఇలా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందన్నమాట. సూరసాగర్కి రచయిత, సూరసాగర్ని రచించింది ఎవరు అంటే సూరదాస్ అని. రామ్ధారి సింహ దినకర్ కిస్ రస్ కే కవి మానే జాతే హై? రామ్ధారి సింహ దినకర్ గారు ఏ రసాన్ని ఎక్కువగా ఉపయోగించారు, ఏ రసానికి చెందినటువంటి కవి అంటారు అంటే వీరరస్కి, వీరరస్కి చెందినటువంటి కవి అన్నమాట. ఈయన రాసినటువంటి ఇంకో రచన ఏంటంటే సంస్కృతికే చార్ అధ్యాయ్ అనేటటువంటిది రచించారనమాట. రామ్ధారి సింహ దినకర్కు కిస్ కావ్య పర్ జ్ఞాన్పీఠ్ మిలా? దినకర్ గారికి ఏ కావ్యం మీద జ్ఞాన్పీఠ అవార్డు వచ్చింది అంటే ఊర్వశి మీద వచ్చిందనమాట. ఇది ఇందాక కూడా మనం చెప్పుకున్నాం ఏ సంవత్సరంలో వచ్చింది అనేది కూడా. కిస్ పుస్తక్ को पंद्रह भारतीय भाषाओं और चालीस विदेशी భాషాओं में అనువాద కియా జా చుకా హై? ఏ పుస్తకాన్ని పదిహేను భారతీయ భాషల్లో అలాగే నలభై విదేశీ భాషల్లో అనువదించారు అంటే పంచతంత్ర, చాలా ఇంపార్టెంట్ అనమాట. పంచతంత్ర కథలు అనమాట, పిల్లలకి చాలా ఇంట్రెస్ట్గా ఉండేవి. ఇవి పదిహేను భారతీయ భాషల్లో నలభై విదేశీ భాషల్లో అనువదించడం జరిగిందనమాట. సత్సయికే రచనాకార్, సత్సయిని ఎవరు రచించారు అంటే బిహారీ అన్నమాట. నిషా నిమంత్రణకి రచనాకార్ హై, నిషా నిమంత్రణి ఎవరు రచించారు అంటే హరివంశ్ రాయ్ బచ్చన్ అనమాట. అమితాబ్ బచ్చన్ కే పితాజీ హరివంశ్ రాయ్ బచ్చన్ అనమాట. గాగర్ మే సాగర్ భర్నే కా కార్య కిస్నే కియా? గాగర్ మే సాగర్ భర్నే కా కార్య ఎవరు చేశారు అంటే బిహారీ చేశారనమాట.
రసమీమాంస రస సిద్ధాంత సే సంబంధిత పుస్తక కే లేఖక్ హై. రసమీమాంస రస సిద్ధాంత్ అనేటటువంటి పుస్తకాన్ని రచించినటువంటి లేఖక్ ఎవరంటే ఆచార్య రామచంద్ర శుక్ల గారు అనమాట. ఈయన ఇంకా చింతామణి రచించారు. తర్వాత ఆదికాల్ని వీరగాథ కాల్ అని చెప్పన్నారు రామచంద్ర శుక్ల గారు. విద్యాపతికి పదావళికి భాష క్యా హై? విద్యాపతి పదావళిని ఏ భాషలో రచించారు అంటే మైథిలి భాషలో రచించారు అనమాట. तुलसीदास का वह ग्रंथ कौन सा है जिसमें ज्योतिषी का वर्णन किया गया है? తులసీదాస్ రచించినటువంటి గ్రంథాల్లో జ్యోతిష్యం గురించి రాయబడినటువంటి వర్ణించబడినటువంటి గ్రంథం ఏది అంటే రామాజ్ఞ ప్రశ్నావళి అనేటటువంటిది. దీనిలో జ్యోతిష్యం గురించి చెప్పబడింది అనమాట. భారత భారతి కావ్యము కే రచనాకార్ భారత భారతి ఎవరు రచించారు అంటే మైథిలి శరణ్ గుప్త గారు, మొదటి రాష్ట్ర కవి అనమాట. ఈయనకి భారతి భారతి కాకుండా యశోధర, పంచవటి, జయద్రథవధ్ ఇవన్నీ కూడా ఈయన రచించినటువంటి రచనలే. ఆచార్య రామచంద్ర శుక్ల ने त्रिवेणी में किन तीन మహాకవియోं की సమీక్ష ప్రస్తుत की है. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. రామచంద్ర శుక్ల గారు త్రివేణిలో ఏ ముగ్గురు గొప్ప కవుల గురించి వర్ణించారు అంటే సోరు, తులసి, జాయసి. మనకు మామూలుగా సోరు, తులసి, కబీర్ అని వస్తుంది, కానీ సోరు, తులసి, సూరదాసు, తులసీదాసు, జాయసి గారు ఈ ముగ్గురిని కలిసి ఇక్కడ చెప్పడం జరిగిందనమాట త్రివేణిలో. వీరోं का కైసా హో వసంత్ కవితాకే రచనాకార్ హై. వీరోं का కైసా హో వసంత్ అనేటటువంటి కవితని రచించింది ఎవరు అంటే సుభద్ర కుమారి చౌహాన్ గారు అనమాట. Hindi కా రాష్ట్ర కవి కౌన్ హై? హిందీలో రాష్ట్ర కవి ఎవరంటే మొదటి రాష్ట్ర కవి మైథిలి శరణ్ గుప్తు, రెండో వాళ్ళు రామ్ధారి సింహ దినకర్ గారు. Hindi కే కిస్ సమాచార పత్ర మే ఖड़ी बोली को మధ్యదేశీ భాష కహా గయా హై. ఇది ఇందాక కూడా వచ్చినట్టుంది. Hindi ఏ సమాచార పత్రలో ఖడీ బోలిని మధ్యదేశీయ భాష అని చెప్పబడిందంటే బనారస్ అఖ్బార్. चीनी तिब्बती भाषा समूह की भाषाओं को बोलने वालों को कहा जाता है. చీనీ తిబ్బతి భాషల యొక్క సమూహాల్ని మాట్లాడేటటువంటి వాళ్ళని ఏమంటారు అంటే నిషాద్ అంటారు అన్నమాట. రామచరిత మానస్ మే ప్రధాన రస్ క్యా హై? రామచరిత మానస్లో ఉన్నటువంటి ప్రధానమైన రసం ఏంటంటే రామ్ భక్తి కనిపిస్తుంది కాబట్టి ఇక్కడ భక్తి రస్ అనమాట. సాంచ్ బరాబర్ తప్ నహి జూట్ బరాబర్ పాప్ ఈ పంక్తి కో రచయిత హై. ఈ పంక్తిని రచించింది ఎవరు అంటే కబీర్ గారు అనమాట.
రామ్దార్ సింహ దినకర్కు భారతీయ జ్ఞానపీఠ పురస్కార్ మిలా. ఏ కావ్యం మీద దినకర్ గారికి జ్ఞానపీఠ అవార్డు వచ్చిందంటే ఊర్వశి అనేటటువంటి కావ్యం. కామాయని కిస్ ప్రకార్ కా గ్రంథ హై? కామాయని ఎటువంటి గ్రంథము అంటే మహాకావ్యము. పల్లవకే రచయిత, పల్లవను రచించింది ఎవరు అంటే సుమిత్రానందన్ పంత్ గారు. Hindi Saahitya ke Itihas కే సర్వప్రథమ్ లేఖక్, హిందీ సాహిత్య ఇతిహాస్లో మొట్టమొదటి లేఖక్ ఎవరంటే గార్స్ the థాసి అని. పృథ్వీరాజ్ రాసో కిస్ కవికి రచన హై? పృథ్వీరాజ్ రాసో ఎవరు రచించారు అంటే చందబర్దాయి అనమాట. ప్రేమ్ సాగర్కి రచనాకార్ ఎవరు అంటే లల్లు లాల్జీ. సూర్యకాంత త్రిపాఠి నిరాలాకు కైసా కవి మానా జాతా హై? సూర్యకాంత త్రిపాఠి నిరాలాని ఎటువంటి కవి అంటారు అంటే క్రాంతికారి కవి అనమాట. సుహాగ్ కే నూపుర్ కే రచయిత, సుహాగ్ కే నూపుర్ని రచించింది ఎవరు అంటే అమృతలాల్ నాగర్. ఝర్నా కావ్య సంగ్రహ కే రచయిత, ఝర్నా ఎవరు రచించారు అంటే జయశంకర్ ప్రసాద్ గారు. భారత్ మే సబ్సే అధిక్ బోలే జానే వాలా భాషా సమూహ హై. భారతదేశంలో అన్నిటికంటే ఎక్కువ మాట్లాడబడే భాషా సమూహం ఏదంటే ఇండో ఆర్యన్ అనేటటువంటి భాషని ఎక్కువగా మాట్లాడతారు. किस नाटककार ने अपने नाटकों के लिए రంగమంచ్ को అనివార్య నహీ మానా హై? ఏ నాటకకారుడు నాటకాలకి స్టేజీ అక్కర్లేదు అని చెప్పారు అంటే జయశంకర్ ప్రసాద్ గారు. కౌన్సా ఏక్ వ్యంగ్య లేఖక్ హై? వ్యంగ్య లేఖక్ ఎవరు అంటే హరిశంకర్ పరసాయి. నమక్ కా దారోగా కహానీ కా లేఖక్, నమక్ కా దారోగా కథను రచించింది ఎవరంటే ప్రేమ్ చంద్ గారు. డోంగరి భాష ముఖ్య రూప్ సే కహా బోలీ జాతి హై? డోంగరి అనేటటువంటి భాష ఎక్కడ మాట్లాడబడుతుందంటే జమ్మూ కాశ్మీర్లో ఈ డోంగరి భాషని మాట్లాడతారు. వह कौन सी रचनाकार है जिन्होंने सबसे अधिक टीका लिखी है? అందరికంటే ఎక్కువ టీకాలు రచినటువంటి రచనాకారు అంటే సారాంశాలు రాసినటువంటి ఆయన ఎవరంటే బిహారీ సత్సయ్య అన్నమాట. భూషణ్ కిస్ రస్ కే కవి మానే జాతే హై? భూషణ్ ఏ రసానికి చెందిన కవి అంటే వీరరస్. Hindi शब्द का प्रयोग सर्वप्रथम भाषा के संबंध में किसके द्वारा किया गया था? Hindi అనే పదాన్ని మొట్టమొదటిగా భాషకి సంబంధించినటువంటి శబ్దంగా ఎవరు ఉపయోగించారు అంటే అమీరు ఖుస్రో గారు ఉపయోగించారనమాట. ఆదికాల్కు ఆరంభిక్ కాల్ కిస్నే కహా? ఆదికాల్ని ఆరంభిక్ కాల్ అని ఎవరన్నారంటే మిశ్రా బంధు గారు అన్నారు. యా కిస్నే కహా థా కి సాహిత్య కా ఇతిహాస్ జనతా కి చిత్తవృత్తి కా ఇతిహాస్ హై? సాహిత్యం యొక్క చరిత్ర ప్రజల యొక్క మనో చరిత్రకు సంబంధించింది అని ఎవరన్నారు అంటే ఆచార్య రామచంద్ర శుక్ల గారు. హిందీకే ప్రథమ మౌలిక నాటక క్యా హై? హిందీలో మొట్టమొదటి మౌలిక నాటకం ఏదంటే నహోష్. దీన్ని రచించినటువంటి ఎవరంటే గోపాల్ చంద్ర అని ఆయన రచించారనమాట మొట్టమొదటి మౌలిక నాటకం.
దేవనాగరి లిపి కా వికాస్ కిస్ లిపి సే హువా? దేవనాగరి లిపి యొక్క అభివృద్ధి ఏ లిపి నుండి జరిగింది అంటే బ్రాహ్మీ లిపి అన్నమాట. ఈ బ్రాహ్మీ లిపి లిపిలన్నిటికీ కూడా మొట్టమొదటి లిపి అన్నమాట. అన్ని లిపిలు కూడా బ్రాహ్మీ లిపి నుండే ఉద్భవించడం జరిగిందనమాట. ఈ బ్రాహ్మీ లిపిని ఫస్ట్ అశోక్ శిలాలేఖలో ఉపయోగించడం జరిగిందనమాట. దేవనాగరి లిపి గుజరాత్లో మొదటిగా ఉపయోగించారు. అప్పుడు రాజు ఎవరంటే జయదేవ్ భట్ అన్నమాట. జబ్ జబ్ హోయే ధర్మ की హాని బాడే అసురు అధం అభిమాని, ఇస్ పంక్తి కే రచయిత కౌన్ హై అంటే ఇది రాసింది తులసీదాస్ గారు రచించారనమాట. శేష కాదంబరికే రచయిత, శేష కాదంబరిని రచించింది బాణ భట్ గారు. పూస్కి రాత్ కహానీ కే రచనాకారు, పూస్కి రాత్ అనేది కథ, దీన్ని రచించింది ఎవరంటే ప్రేమ్చంద్ గారు. Hindi కవితకు చందోం की పరిధి సే ముక్త కరానే వాలే థే. Hindi కవితని ఛందస్సు నుండి దాటి ఛందస్ ఛందోంకి పరిధి సే ముక్త్ అంటే ఛందస్సు నుండి ముక్తిని కావాలన్నది ఎవరు అంటే సూర్యకాంత్ త్రిపాఠి నిరాలా గారు అన్నమాట. Thank you all of you.